డబ్బు సంపాదించడం తెలుస్తుంది, కానీ దాన్ని నిలుపుకోలేకపోతున్నాం.
అవునండి.
ఎందుకు? ఎక్కడ సమస్య వస్తుంది?
సమస్య అనేది మన ఇంట్లో ఉన్నటువంటి ఫార్టీ ఫైవ్ ఎనర్జీస్ ఎనర్జీస్ని బ్యాలెన్స్ చేయడమే సమస్య.
ఓకే.
మన జాతక చక్రంలో ఏ ఏ గ్రహాలు నీచ స్థానంలో ఉన్నాయి, ఏ ఏ మనకు గండము దోషము ఇచ్చేటువంటి గ్రహాలు యాక్టివేట్ అయ్యాయి తెలుసుకోవడము, న్యూమరాలజీ ప్రకారము దాన్ని పాటించడము. ఈ మూడిట్లో గనక మనం గుడ్డిగా మునిగిపోయి కాకుండా ఈ మూడిటిని సరైన సబ్జెక్ట్ గనక మనం తెలుసుకుంటే ఈ రోజు నుండే మీ జీవితంలో మార్పు వస్తుందండి.
ఓకే. సూపర్.
హండ్రెడ్ పర్సెంట్గా.
సో ఈ మూడింటిని సమన్వయం చేయాలంటారు మీరు.
సమన్వయం చేయాలి. దానికి తెలిసినటువంటి వారితో దానికి మొత్తం క్లారిటీ తీసుకోవాలి.
ఓకే.
దీనికి నేను సింపుల్గా మీకు చెప్తా.
రైట్.
మీ మీరు ఒకటో తారీఖు జన్మించారనుకోండి, మీకు తగ్గ డోర్ నంబరే ఉండాలి ఫస్ట్.
అవును. అచ్చా.
ఫస్ట్ మీరు తీసుకునేటువంటి ప్లాట్ లోపల ఎనర్జీ బాగుందా లేదా చెక్ చేయించుకోవాలి. ఎనర్జీ బాగుందని చెప్తే మీరు శంకుస్థాపన చేయడానికి కూడా నేను వందల శంకుస్థాపన ముహూర్తాలు పెట్టే పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్లు మా ఏరియాలో, మా జేఎన్టీయూలో కానీ, కేపీహెచ్లో కానీ, మన బాచుపల్లిలో కానీ నేను పెట్టినటువంటి శంకుస్థాపన ముహూర్తాలకి మంచి బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి, అయ్యాయి. అందులో మంచిగా ఉంటున్నారు జనాలు కూడా.
బాచుపల్లి ఇప్పుడు మోస్ట్ హ్యాపెనింగ్ కదా. అవును.
హ్యాపెనింగ్ అండి. అంటే ఇండివిజువల్కి కొంచెం.
అవును.
మొట్టమొదట మనము చేయాల్సిన పని ఏంటంటే అండి, ఇల్లు తీసుకోవాలనుకుంటే ఆ ఇల్లు తీసుకునే ప్లేస్లో ఎనర్జీ ఉందా లేదా చెక్ చేసుకోవడం. రెండోది, ఆ ఫ్లాట్ నెంబర్ ఏది వస్తుంది కట్టిన తర్వాత అనేది తెలుసుకొని ఆ ఫ్లాట్ నెంబర్ మాకు మ్యాచ్ అయ్యేటట్టుగా చూసుకోవడం.
ఓకే.
మూడోది, మనము ఆ ఇంటి లోపలికి వెళ్ళేటప్పుడు మన జాతక చక్ర రీత్యా మనకు ఆ ఎంట్రీ పనికొస్తుందా లేదా అనేది జ్యోతిష శాస్త్ర ప్రకారం చూసుకోవాలి.
ఓకే. ఓకే.
న్యూమరాలజీ ప్రకారం ఏమో నమ్ డోర్ నంబరు, జ్యోతిష శాస్త్ర ప్రకారము మన ఇప్పుడు ఇలా కాదండి, ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పేస్తా. మన దేశానికి కుబేరుడైనటువంటి వ్యక్తి ముఖేష్ అంబానీ. ఆయన ఇంటి జాతకం గురించి చెప్తున్నా. ఆయనది వచ్చేసి సౌత్ ఎంట్రీ అండి.
ఓకే.
చాలామంది అడుగుతారు, మరి సౌత్ ఎంట్రీ మంచిదా చెడా అది.
వ్యాపారాలకు సౌత్ ఎంట్రీ అంటారు కదా.
అవునండి. అయితే దానికన్నా ఆస్ట్రో వాస్తు ఏం చెప్తుందంటే, ఆయన జాతకంలో ఆయన లగ్నం వచ్చేసి వృశ్చిక లగ్నం.
ఓకే. ఓకే.
హ్మ్.
అపే అపర అపర ధనం సంపాదించాలన్నా, అపర కుబేరులు అవ్వాలన్నా ము ముఖ్యంగా ఈ నాలుగు లగ్నాల వాళ్ళు ఉన్నారండి. ఒకటి వృషభ లగ్నం, రెండోది మిథున లగ్నం, మూడోది వృశ్చిక లగ్నం, నాలుగోది మకర లగ్నం. ఈ నాలుగు లగ్నాల వారు అపేర కు కుబేరులుగా ఉన్నారు.
అపర కుబేరులు అవుతారు. ఆ!
అండ్ వాళ్ళ జీవితంలో ఏదైనా సాధిస్తారు. అలాంటిది వృశ్చిక లగ్నంలో జన్మించినటువంటి ముఖేష్ అంబానీ గారు. రెండోది నరేంద్ర మోడీ గారి జన్మ లగ్నం ఏదనుకుంటున్నారు? ఆయనది కూడా వృశ్చిక లగ్నమే.
హ్మ్.
అలా మనకు ముఖేష్ అంబానీ గారి యొక్క ఇల్లు ఎంట్రీ వచ్చేసి సౌత్లో ఉంటుందండి.
ఆ!
సౌత్లో ఉంది కదా అని ఆ సౌత్ భాగం ఎనిమిది భాగాలుగా డివైడ్ చేశారు విశ్వకర్మ ప్రకాష్ గారు. ఈస్ట్, వెస్ట్, సౌత్, నార్త్ ఈ నాలుగు భాగాలు కూడా మొదటి భాగాన్ని ఎనిమిది భాగాలుగా చేశారు.
ఓకే.
సౌత్లో ఉన్నటువంటి ఎనిమిది భాగాల్లో నాలుగో భాగం అనేది గుడ్ ఎంట్రీ,
ఓకే.
అపర కుబేరుణ్ణి చేసే ఎంట్రీ. ఇలాగే ఇందాక మీకు వాస్తు పురుషుడు గురించి అక్కడికి వరకే చెప్పి అక్కడ ఆపాను. థర్టీ టూ ఎంట్రీస్ ఉంటాయని చెప్పాను. థర్టీ టూ ఎంట్రీస్లో మనకి ఈస్ట్లో వచ్చేసి టూ ఎంట్రీస్ are super అండి. ఈ ఈస్ట్లో వచ్చేసి ఈ త్రీ, ఈ ఫోర్ ఎంట్రీ అనేది చాలా మంచిది.
ఓకే.
సౌత్లో వచ్చేసి ఎస్ ఫోర్ ఎంట్రీ అనేది చాలా మంచిది.
ఓకే.
వెస్ట్లో వచ్చేసి డబ్ల్యూ ఫోర్, డబ్ల్యూ ఫైవ్ అనే ఎంట్రీ సూపర్ అండి.
హ్మ్.
నార్త్లో వచ్చేసి నార్త్లో మనకు వచ్చి ఎన్ త్రీ, ఎన్ ఫోర్ అనే ఎంట్రీ చాలా బెస్ట్ అండి. ఈ ఎంట్రీలు తప్ప మీకు నార్త్ ఈస్ట్లో డోర్ ఉన్నా, ఏ ఈస్ట్లో డోర్ ఉన్నా, ఎక్కడ ఉన్నా మీకు ధనము, ఇష్టకామ్య సిద్ధి, ఐశ్వర్యం అనేది అంత సాధారణంగా పాసిబుల్ కాదండి.
ఓకే.
మీరు ఇందాక అడిగినటువంటి క్వశ్చన్ ఏంటి శ్రీనివాస్ గారు అంటే, సింపుల్గా చెప్పండి గురుగారు, ఇదంతా వేదమే కా మీరు చెప్పిందంతా కరెక్టే, but at now this position what ఏంటి మా పరిస్థితి అని మీరు అడిగారు.
డబ్బు నిలబట్లేదు. yes. అది అదే గదా!
మరి ఇప్పుడు నేనేం చెప్పాను, ఈస్ట్లో ఈ ఈ పొజిషన్, వెస్ట్, సౌత్, నార్త్లో ఈ చోట ఎంట్రీలు ఉంటే మనకు బాగుంటుందని నేను చెప్పాను.
అవును.
కానీ ఇప్పుడు నార్త్లో మాది ఉంది సార్ అని మీరే అంటారు.
అవును. ఇప్పుడు అర్జెంట్‌గా మన అక్కడి నుంచి
నార్త్ ఈస్ట్లోనే ఉంది, ఇప్పుడు ఎట్లా పగలగొట్టాలి, ఎట్లా తీయాలి, ఎటు పెట్టాలి, ఇదంతా కన్ఫ్యూజనే కదా సార్ అని అంటారు.
అవును.
బట్ దానికి బ్యాలెన్స్ చేయడానికి కూడా అదే విశ్వకర్మ ప్రకాశుడు మనకు అనుగ్రహాన్ని ఇచ్చాడు.
అచ్చా! ఏం పగలకొట్టకుండా, ఏం మార్చకుండా.
ఎలాంటి డిమాలిష్ లేకుండా, ఎలాంటి ఇబ్బందులు లేకుండా మనకు టోటల్లీ వాస్తుని మనం బ్యాలెన్స్ చేసుకోవడానికి మన భగవంతుడు విశ్వకర్మ ప్రకాశుడు ఇచ్చినటువంటి ఆయుధాలు ఏమిటి అండి అంటే, మొట్టమొదటి కాపర్.
సూపర్. ఆ! ఓకే. ఓకే.
కాపర్ తోటి వరల్డ్ నడుస్తుంది కదండి.
అవును.
కాపర్ కాపర్ తోటే విమానం ఎగురుతుంది కదండి. కాపర్ తోటి అసలు ఆ ఇంజినే స్టార్ట్ కాకపోతే ఎలా ప్లేన్ ఎగురుతుందండి?
అంతే కదా!
ఇంజిన్ దేనితోటి మొదలవుతుంది? కాపర్ తోటే.
హ్మ్.
కాపర్ ఉన్నటువంటి ఒక రొటేటర్ మధ్యలో అయస్కాంతం ఉంటుంది. ఇటు ఫ్యూజ్, ఇటు న్యూట్రల్, అటు ఫ్యూజ్ రెండు పెడితే రొటేటర్ అండ్ ఈ కాపర్ నుండి వచ్చే పవర్ వచ్చే లోపల రొటేటర్ తిరుగుతుంది. కాబట్టి ఈ కాపర్ అనేది అంత మహత్యం అన్నమాట.
ఓకే.
కాపర్ తోటి మనం వాస్తుని బ్యాలెన్స్ చేయొచ్చు.
హ్మ్.
తర్వాత క్రిస్టల్, తర్వాత జెమ్ స్టోన్స్, తర్వాత వచ్చేసి మనకు ఇంట్లో కావాల్సినటువంటి గ్యాడ్జెట్స్. ఫస్ట్ ఫార్టీ ఫైవ్ దేవత అంటే ఫార్టీ ఫైవ్ ఎనర్జీస్ అనేది మనం బ్యాలెన్స్ చేయాలి.
ఓకే.
చేసిన తర్వాత ఎంట్రీ. ఇప్పుడు మీది మీకు చెప్తున్నాను శ్రీనివాస్ గారు, మీది నార్త్ ఈస్ట్లో ఉంది, ఏం జరుగుతుందండి అని అంటే, ఇందాక మీరు అడిగారు వీటి పేర్లు ఏంటండి అని.
హ్మ్. రైట్. అవును. అవును.
మనకు ఫార్టీ ఫైవ్ దేవతాస్లో మీకు బ్రహ్మ, భూధర, ఆర్యమ, వివాస్వాన్, మిత్ర అనేది చెప్పా. ఆపపవస్థ, సవిత, సవిత్ర, ఇంద్ర, జయ, రుద్ర, రాజక్షమ ఇవి అయిపోయాయి. తర్వాత థర్టీ టూ ఎంట్రీస్ల పేర్లు ఏంటండి అంటే, శిఖి, వాస్తుదేవుడు తల ఉంటుందండి ఈశాన్యంలో, నార్త్ ఈస్ట్లో అని చెప్పా.
అవును.
శిఖి అంటే ఏంటండి మనకు శిఖ అంటే తల.
జుట్టు. ఆ!
శిఖి అనేది మనకు నార్త్ ఈస్ట్లో ఉంటుంది. శిఖి, జయంత్, ప్రజన్య, మహేంద్ర, సూర్య, సత్య, బ్రిష్, ఆకాష్, అనిల్. ఇవి ఆకాష్ వరకు మనకి ఈస్ట్లో ఉంటాయి. అనిల్, పూష, విధాత్య, గ్రహరక్షిత్, యమ, గంధర్వ, భృంగరాజ్, మృగ ఇవన్నీ కూడా సౌత్లో ఉన్నాయి.
ఆ!
వెస్ట్లో వచ్చేసి పిత్ పితృదోషం అండి, పితృదోషం అండి, అదండి ఇదండి.
అవును. అవును. అవును.
పితృడు ఎక్కడో లేడు, మన ఇంట్లోనే ఉన్నాడు.
ఆ!
ఎక్కడ ఉన్నాడు? South east. పిత్ర, ద్వార్కి, సుగ్రీవ అంటే వెస్ట్లో ఉన్నటువంటి వాళ్ళ గురించి పిత్ర, ద్వార్కి, సుగ్రీవ, పుష్పదంత్ అండ్ వరుణ. వరుణ తర్వాత శోష, అసుర్, శోష, తర్వాత పాపెక్షమ, తర్వాత మనకు నార్త్ ఇక్కడికి వచ్చేసరికి రోగ, నాగ, రోగ, నాగ, భల్లాట్, సోమ, భుజంగ్, లాస్ట్లో వచ్చేసి అదితి, దితి.
దేవుడా! ఆ!
ఈ ఫార్టీ ఫైవ్ ఎనర్జీస్ కోసం మీకు చెప్పేసా. ఇంట గెలిచి రచ్చ గెలవాలి. ఇంట సౌత్ ఈస్ట్లో పితృదేవుడు ఉన్నాడు, పితృదేవతలు ఉన్నారు. మీ ఎవరైతే చనిపోయారో వాళ్ళ ఫోటోలు ఈస్ట్లో పెట్టుకోకండి. వాళ్ళ ఫోటోని గోల్డెన్ కలర్ ఫ్రేమ్లో చేయించి మీరు పితృస్థానంలో పెడితే మీ పితృదేవతలు అనుగ్రహిస్తారు. ఇది బెస్ట్ టిప్.
ఓహ్!
సూపర్.
తర్వాత మీకు ఇష్టకామ్య సిద్ధి కలగాలి అంటే వెస్ట్లో ఇందాక చెప్పినటువంటి నామాలన్నీ మీరు రిఫైన్ చేసుకుంటే పుష్పదంత్ అని చెప్పా.
అవును.
ఆ పుష్పదంతుడు అంటే వినాయకుడి ఒక ఫ్రెండ్ అనమాట. వినాయకుడు ఆయనకు అనుగ్రహం ఇచ్చాడు. ఎవరైనా ఏదైనా కో కోరికలు కోరుతున్నారో చూసిరా, వెల్ చూసి వెళ్ళి చూసిరారా అని ఆయనకు ఆజ్ఞాపించారంట వినాయకుడు. ఎవరికి? ఆ పుష్పదంతుడికి. అప్పుడు ఆ పుష్పదంతుడు ఎవరైనా కోరికలు కోరుకుంటూ ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి విని అది తీసుకెళ్ళి వినాయకుడికి చెప్తే ఆ కోరికలకు ఎలాంటి విఘ్నాలు లేకుండా వరం ఇచ్చాడంట వినాయకుడు. కాబట్టి మీరు పుష్పదంతుడి పైన ఆ ప్లేస్లో ఒక వైట్ పేపర్ తీసుకొని దానిపైన ఎల్లో కలర్ పెన్ తోటి నాకు ఇన్ని రోజుల్లో నేను ఈ స్వామివారి దర్శనానికి వెళ్ళాలనుకుంటున్నాను అని రాయండి. మీకు ఆ స్వామివారి కళలన్నీ కనిపించకపోతే నన్ను అడగండి.
ఓకే.
ఫార్టీ వన్ డేస్లో మీకు విష్ కంప్లీట్ అవుతుంది. అక్కడ మీరు ఎలాంటి అప్లికేషన్ పెట్టుకున్నా మీకు ఆ అప్లికేషన్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది.
Wow!
But conditions are apply. మీకు పుష్పదంతుడు ఉన్నాడని ఎలా తెలుస్తుంది? ఎక్కడున్నాడో ఎలా తెలుస్తుంది?
Yes.
అందుకే మీ ఇంటిని మెజర్మెంట్ చేయించుకోండి మా ద్వారా.
చేయించుకోవాలి. ఓకే.
మీ ఇంట్లో ఫార్టీ ఫైవ్ ఎనర్జీస్ ఎక్కడున్నాయో మా ద్వారా మీరు వాటిని మెజర్ చేయించుకుంటే మీకు ఏ ఎనర్జీ ఎక్కడుంది అనేది ఈజీగా తెలుస్తుంది అనమాట.
హ్మ్.
అదేవిధంగా ముఖ్యంగా ఇప్పుడు వ్యాపారం చేసుకునే వాళ్ళు ఉన్నారండి.
సార్.
వ్యాపారం చేసుకునే వాళ్ళ జాతకంలో బుధుడు గనక బలంగా ఉంటే వాళ్ళకి మన ఇంట్లో ఆ వ్యాపారానికి సంబంధించినటువంటి అనుగ్రహం కలగడానికి మనం ఉత్తరంలో ఆయన జాతకరీత్యా ఆ ఎనర్జీని ఎక్కువ చేస్తామన్నమాట, అంటే పెంచుతామన్నమాట.
ఆ!
ఇప్పుడు మీ ప్రొఫెషన్ అండి, శ్రీనివా శ్రీనివాస్ గారి ప్రొఫెషన్ వచ్చేసి యాంకరింగ్.
అవును.
మా యాంకరింగ్ ఫీల్డ్కి అది అధినేత ఎవరండి అని మీరు నన్ను క్వశ్చన్ చేస్తే మీ యాంకరింగ్ ఫీల్డ్కి వచ్చేసి అధినేత is a బుధుడు అండి.
ఆ! ఓహ్!
బుధుడు తొమ్మిది గ్రహాల్లో మీ anchoring field, news channels field, digital marketing field, వీటికి అన్నిటికీ కూడా ఎవరండి అంటే బుధుడేనండి.
బుధుడా? ఆ! రాహు అంటారు?
దేనికండి?
వీటికి రాహువు గూడా.
Rahu is a computer.
అచ్చా!
Rahu is a computer.
come ఆ!
మీ చేతిలో ఉన్నటువంటి ఫోన్ రాహు.
అచ్చచ్చ! ఓకే.
ఎడిక్షన్ ఇచ్చేవాడు రాహు.
ఆ!
మనకి అడిక్ట్ చేసి పెట్టేది రాహు.
ఓకే.
రాహు తత్వం ఏంటండి అంటే ఈరోజు కలియుగంలో రెండే రెండు గ్రహాల ఆధిపత్యం ఉంది. ఒకటి రాహు, రెండోది శుక్రుడు.
హ్మ్.
ఆ విధంగా చెప్పి ఉంటారు. కానీ మనకు ముఖ్యంగా ఈ ఫీల్డ్కి బుధుడు అండి.
ఓకే. ఓకే. అచ్చా!
రైటింగ్ రాసే వాళ్ళు ఉంటారు, స్టోరీ రాసే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి బుధుడే అధిపతి.
అవును. అవును. ఆహాహా!
అయితే ఆ విధంగా మనకేంటంటే ఇప్పుడు మీకి ఆహ్, మీకున్నటువంటి వ్యాపారం, మీ ప్రొఫెషన్ ఇదండి. మీ ప్రొఫెషన్‌కి ఏ ప్లేస్ యాక్టివేట్ చేయాలి అనంటే మీ జాతక రీత్యా మీ ఆహ్, ఆఫీస్‌లో అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, మీకున్నటువంటి బలం అంతా కూడా ఈస్ట్‌లోనే ఉంటది మీకు.
హ్మ్. అచ్చా!
How can ఎలాగండి? ఎలా అది పాసిబుల్ అని అంటే, ఈస్ట్‌లో ఉండేటువంటి అట్రిబ్యూట్స్ ఏ ఏంటివండి అంటే networking, health, growth and connectivity.
హ్మ్.
మీ మీరు చేస్తున్నటువంటి పని ఏంటండి? connectivity. ఇక్కడ నుండి ఎంతో లక్షల మంది, ఎంతో మందికి మీరు కనెక్ట్ కనెక్ట్ అయ్యారు కాబట్టే ఈరోజు మీ దాకా మేము వచ్చాం.
యెస్. యెస్.
కాబట్టి ఇప్పుడు ఇందాక ఆహ్, మనకు రాహు కాదనమాట కనెక్ట్ చేసేది.
అదేనండి. బుధుడు.
బుధుడు కనెక్ట్ చేస్తాడు.
అంటే ఎవరో రాహు కమ్యూనికేషన్ అన్నారు.
అది.
బహుశా అనుకున్నాను.
హ్మ్. అందుకే క్లారిటీగా చెప్తున్నాను.
Yes. Correct. Correct. Correct.
So, మీకు ఉన్నటువంటిది networking, health, growth, connectivity. ఈ connectivity అయినటువంటి వృత్తి వ్యాపారంలో మీరు ఉన్నారు.
అవును.
కొందరు దేంట్లో ఉంటారంటే ఇంజినీరింగ్. ఇప్పుడు కొందరు ఏంటంటే వ్యాపారం అనేది ఉంటుంది. కొందరికనే ఏందంటే స్టడీ ఫీల్డ్ ఉంటుంది. కొందరికి గవర్నమెంట్ రంగం ఉంటుంది.
కరెక్ట్.
కొందరికి లీడర్‌షిప్ రంగం ఉంటుంది.
అవును.
అట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్కరు. ఏ రంగంలో వారు ఏం చేస్తున్నారు అనేది తెలుసుకొని వాళ్ళ ఇంట్లో ఆ ఇ- ఆ ఎనర్జీని గనక మనం పెంపొందిస్తే వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుందండి. నేను చేస్తున్నటువంటి పనే ఇది.
ఓకే.
ఈరోజు మన ఆఫీస్ ఉంది. ఈరోజు బిఎస్ ఆఫీస్ ఉంది. ఈరోజు మీరు మీ తల్లిదండ్రులు పూర్వజన్మలో చేసుకున్నటువంటి సుకృత ఫలితం వల్లే వాళ్ళకి ఆ యోగ్యత వచ్చి ఆ పుణ్యం మీకు దక్కింది. ఆ పుణ్యం ప్రకారమే మీరు ఒక ఆఫీస్ పెట్టుకున్నారు.
కరెక్ట్.
ఈ ఆఫీస్‌లో ఆ పుణ్య ఫలితంగానే ఈ ఎనర్జీలు యాక్టివేట్ అయ్యాయి.
హ్మ్.
మీకు యా- మన పుణ్య సుకృత పుణ్య ఫ- దానివల్ల ఎనర్జీ అనేది యాక్టివేట్ అయింది.
అంతే కదా! అవును.
కాబట్టి ఆ ఎనర్జీ ఆ విధంగా మీకు ఉంది. కాబట్టి మీరు ఇలా ముందుకు దూసుకు వెళ్తున్నారన్నమాట.